జగన్ పాలనలో జగన్ పాలనలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన నిర్వీర్యం. అవకతవకలపై విచారణ జరిపించాలని లంకా దినకర్ను కోరిన భాజపా ఎమ్మెల్యేలు. అవును, వైకాపా ప్రభుత్వ హయాంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకంలో జరిగిన అవకతవకలపై విచారణ చేయించాలని ఇరవై సూత్రాల కార్యక్రమం అమలు జరిపి చైర్మన్ లంకా దినకర్ అయితే ఈ విధంగా తెలియజేశారనమాట. సచివాలయంలో లంకా దినకర్ను కలిసిన ఈ మేరకు విజ్ఞప్తి చేశారు. పేదరిక నిర్మూలనకు ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని జగన్ నిర్వీర్యం చేసిందని, అవకతవకలపై దృష్టి సారించి సమగ్ర విచారణతో ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లాలని చెప్పారు. పేదరిక నిర్మూలనలో భాగంగా అర్హులందరికీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ప్రధాని మోడీ స్ఫూర్తితో రెండు వేల పదిహేను పదహారులో పిఎం సీఎం చంద్రబాబు నాలుగు పాయింట్ ఐదు ఐదు లక్షల టిడ్కో ఇల్లు నిర్మాణం టెండర్లు పిలిచారు. అందులో మూడు పాయింట్ పదమూడు లక్షల గృహాల నిర్మాణ పనులు ప్రారంభించారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్ పాలనలో కేవలం యాభై ఏడు వేల ఇల్లును మాత్రమే పూర్తి చేశారు. మరో ఒక లక్ష అరవై ఏడు వేల మంది ఇల్లు మౌలిక సదుపాయాల కల్పనలో నిర్లక్ష్యం వహించారు. ఇక నలభై మూడు మంది అందులో చనిపోయారు కూడా. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య అప్పటి ముఖ్యమంత్రి జగన్ ఇళ్ల నిర్మాణం జరగకపోయినా లబ్ధిదారుల పేర్లపై రుణాలు తీసుకుని నిధులు పక్కదోవ పట్టించారు. సకాలంలో ఇల్లు పూర్తి చేసిన గుత్తేదారులకు డబ్బులు చెల్లించకపోవడంతో నలభై మూడు మంది ఆత్మహత్య చేసుకున్నారు అని అన్నారన్నమాట. ఈ అంశంపై అధికారుల నుంచి వాస్తవ సమాచారం సేకరించే ప్రక్రియలో కొనసాగుతుంది. సో ఈ విధంగా మొత్తం అటు టిడ్కో ఇల్లు కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఇల్లు అయితే కేటాయించారు కదా ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో భాగంగాన, ఆ ఇల్లుకి సంబంధించి కావచ్చు అవకతవకలు అయితే జరిగినాయి. వాటిని అన్నింటినీ కూడా చేసి న్యాయంగా ఉన్న వారందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి, అన్యాయం అయిపోయిన వారందరికీ న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట ఏపీలోని. సో ఇది మనకి లేటెస్ట్ ఒక మంచి good news అని చెప్పుకోవచ్చు ప్రభుత్వం మారిన తర్వాత. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.